అమ్మా, నీకు గాజులు వేస్తారు కదా, నేను మొదటిసారిగా మాల వేసుకున్నాను తల్లి. నాకు అనుమానం ఉంది తల్లి, ఎన్ని గాజులో ఈ గాజుల వెనక రహస్యం ఏంటి తల్లి? ఎవరిని అడిగినా చెప్పట్లేదు తల్లి, నువ్వైనా చెప్పు తల్లి.
తప్పకుండా భవానీ, నీ కళ్ళకు కట్టినట్టుగా చెప్తాను విను. ఒక ఊరిలో ఒక పూజారి ఉండేవాడు. అతను నిత్యం నన్నే కొలుస్తూ నన్నే తలుస్తూ నానామస్మరణే చేస్తూ ఉండేవాడు. అతనికి ఎంత భక్తో తెలుసా? అతనికి పుట్టిన నలుగురు కూతుర్లకి కూడా నా పేరే పెట్టుకున్నాడు, భవాని, కాత్యాయని, లలిత, త్రిపుర అని. అలా ఒకరోజు ఏం జరిగిందంటే,
ఓం చండికాయ నమః, ఓం చాముండేశ్వరి. ఏంటి మాత ఇంత కోపంగా ఉన్నారు?
ఎంతసేపు అమ్మవారు అమ్మవారనే పూజిస్తారా? ఈ నోరు లేని విగ్రహాన్ని మా గురించి పట్టించుకోరా మీరు?
అవును నాన్నగారు, దసరాకి కొత్త బట్టలు వేసుకోవాలనుకుంటే ఎప్పుడు భవాని వస్త్రాలే ఇస్తున్నారేంది?
నిజమే నాన్నగారు, ఈ చన్నీటి స్నానంతోని మా వల్ల కావట్లేదు.
అలా అనకండి తల్లులు, ఆ అమ్మని మీలోనే చూసుకుంటూ ఉన్నాను. అమ్మ నాతోనే ఉన్నది. మీరు కూడా అమ్మని తెలుసుకునే రోజు తొందరలోనే వస్తుంది తల్లి.
నాన్నగారు, మీ నమ్మకం మీది, మా సరదా మాది.
ఆ రాతి విగ్రహం ఎన్నడూ మాట్లాడదు.
మీరు ఈ పూజలు మానరు, ఏం చేస్తాను చెప్పండి?
సరేలేండి, ఎప్పట్లా గాజులకి డబ్బులు ఇచ్చి వెళ్ళండి.
ఎప్పుడులాగానే సంతోషంగా ఇస్తున్నాను. ఎరుపు రంగు పచ్చ రంగు గాజులే తీసుకోండి, నేను గుడికి వెళ్ళి వస్తాను.
గాజులమ్మ గాజులు, పూల గాజులు, చెంకీల గాజులు, అమ్మవారి గాజులు.
ఓ గాజులమ్మే భవానీ, ఇలారా.
వస్తున్నా భవానీ. ఏం గాజులు ఇవ్వంటారు భవానీ, చెమికీలయా పూలయా?
నాకు అంత అదృష్టం లేదులే గాని పచ్చ గాజులు ఎర్ర గాజులు ఇవ్వండి.
సరే, ఎన్ని డజన్లు ఇమ్మంటారు భవానీ?
ఇక్కడ ఎంతమంది ఉన్నా అన్ని డజన్లు ఇవ్వండి.
నాకు ఎర్ర గాజులు ఇవ్వండి.
నాకు పచ్చ గాజులు ఇవ్వండి.
నాకు కూడా పచ్చ ఇవ్వండి.
నాకు ఎర్ర ఇవ్వండి. కాదు కాదు పచ్చ ఇవ్వండి. నాకు కూడా ఎర్ర ఇవ్వండి.
నాకు ఎరుపు ఆకుపచ్చ గాజులు.
డబ్బులు ఇవ్వండి భవానీ, ఆకలేస్తుంది వెళ్తా.
ఎంత అయింది?
ఎంతైంది? ఐదు డజన్లు నూట యాభై రూపాయలు, డజన్ ముప్పై రూపాయలు లెక్క.
నాలుగు డజన్లేగా భవాని, నూట యాభై అంటావేంది?
అదేంటమ్మా, ఈమెకి ఎర్రై, ఈమెకి పచ్చై, నీకు పచ్చై, ఈమెకి ఎర్రై. ఇంట్లోంచి ఒక ఆమె వచ్చి ఎర్రై పచ్చ కలిపి తీసుకెళ్ళింది కదా.
ఏంటి ఇంట్లోంచి ఒక ఆవిడ వచ్చిన ఉన్న నాన్న ఇప్పుడు గుడికెళ్ళాడు కదా.
ఏంటి ఐదు డజన్లు అంటున్నాడు? అమ్మ భవానీ, నువ్వు మాతోటే ఉన్నావా? నాన్నగారికి చెప్పొస్తా.
అమ్మ భవాని, నువ్వు మాలోనే ఉన్నావా? తప్పైంది భవాని.
వామ్మో, వీళ్ళింట్లో అమ్మవారు నిజంగానే ఉంది. నాకు డబ్బులు వద్దే వద్దు, అమ్మవారికి వేసిన అనుకుంటా.
మీరు అన్నట్టుగా భవానీ మన ఇంట్లోనే ఉంది. మనం ఇప్పుడే వెళ్ళి పూజ చేద్దాం రాండి నాన్నగారు.
అలాగా తల్లి, మిగతా భవానీలు తీసుకుని నేను ఇప్పుడే పూజకు సిద్ధం చేస్తాను. దేవ్యై నమః. ఓం కనకదుర్గాదేవ్యై నమః. ఓం
ఇదే భవాని నా గాజుల వెనకున్న కథ. ఈనాడు మొదలుకొని నవరాత్రులు నాకు గాజులతో అలంకరణ చేస్తూ ఉంటారు. గౌరీ రూపంగా కొలుస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు.